Hi friends, welcome back to Pallavi's Yummy Kitchen. ఈరోజు మనం చేయబోయే రెసిపీ చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి అందరికీ ఎంతో ఇష్టమైన, ఎంతో టేస్టీ
ఫాస్ట్ ఫుడ్ బండి స్టైల్ ఎగ్ నూడిల్స్ ఎంతో ఈజీగా మరియు హెల్తీగా ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పై బాండి పెట్టేసుకొని కాసిన్ని నీళ్లు పోసుకోవాలి.
చిటికెడు ఉప్పు, కాసింత ఆయిల్ని కూడా వేసేసుకొని మూత పెట్టుకొని 5 నిమిషాలు నీళ్ళని మరగనివ్వాలి. ఇలా నీళ్లు మరుగుతున్న సమయంలో నూడిల్స్ని వేసుకొని మరో 5 నిమిషాలు పెట్టుకొని ఉడకనివ్వాలి. నూడిల్స్ ఓవర్ కుక్ కానివ్వద్దండి, 5 నిమిషాలు పెట్టుకొని తీసేసేయాలి. ఇప్పుడు వాటిని స్ట్రెయిన్ చేసేసుకొని చల్లనీళ్ళు పోసేసుకొని నూడిల్స్ని చల్లారనివ్వాలి. ఇలా ఉడకట్టేసుకున్నాక వాటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ పోసుకొని 2 గుడ్లని వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. గుడ్లు ఒక 2 నిమిషాలు ఆయిల్లో ఫ్రై అవనిద్దాం. ఇలా ఫ్రై అయిపోయాక గుడ్లని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో కాసింత ఆయిల్ పోసుకొని మీడియం సైజు ఉల్లిపాయ, కొద్దిగా క్యాబేజీ, క్యారెట్, మీ దగ్గర ఉంటే క్యాప్సికమ్ బీన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. వీటన్నింటినీ వేసి ఆయిల్లో ఒక 2 నుంచి 3 నిమిషాలు మగ్గనివ్వాలి. వెజిటేబుల్స్ ఏమీ కుక్ అవ్వాల్సిన అవసరం లేదండి, కాసింత మగ్గితే సరిపోతాయి. తర్వాత ఒక 2 పచ్చిమిర్చి చీలికలు, కొత్తిమీర కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై అవ్వనిద్దాం. ఇలా ఫ్రై అయిపోయాక ముందుగా ఉడికించుకున్న నూడిల్స్ని కూడా వేసేసుకొని రుచికి సరిపడా కారం, ఉప్పు, ఒక చెంచాడు soya sauce, vinegar, tomato ketchup, garam masala వేసేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న ఎగ్ కూడా వేసేసుకొని అన్నింటినీ కలిసే విధంగా చక్కగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు హై ఫ్లేమ్పై పెట్టుకొని నూడిల్స్ని ఫ్రై చేసేసుకొని ఇలా డిష్ అవుట్ చేసుకోవడమే. కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఉల్లిపాయలు, నిమ్మకాయ నంచుకొని తింటే రుచి అద్దరిపోతుందండి. చల్ల చల్లని వింటర్లో వేడి వేడి ఎగ్ నూడిల్స్ చేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ప్రిపరేషన్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్ అండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు చెప్పండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.